హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. ఈరోజు మీ ముందుకైతే నేను గుత్తి దొండకాయ పులుసు తీసుకొచ్చానమాట. దొండకాయల్ని ఎప్పుడూ కూడా ఫ్రై చేయకుండా ఒక్కసారి ఇలా వండి చూడండి. పులుసులంటే ఇష్టం ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా నచ్చుతుందండి కూర. రండి మరి ప్రాసెస్ చూసేద్దాం. స్టవ్ వెలిగించేసి ఒక బాండి పెట్టుకోండి, ఆయిల్ వేసుకోండి. అందులో ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసి అవి వేగిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని తీసి సన్నగా తరిగి పెట్టుకోండి, అది వేసుకోండి. సన్నగా తరిగిన ఉల్లిపాయ వేసి బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోండి. కలర్ కొంచెం చేంజ్ అయిన తర్వాత ముందుగా మనం కోసి పెట్టుకున్న గుత్తి దొండకాయలను కూడా వేసేసి ఒక 5 నిమిషాలు వేయించుకోండి. ఇందులో వేయించుకునేటప్పుడు కొంచెం పసుపు వేసుకోండి. పసుపు వేసి 5 నిమిషాలు వేయించుకొని తరిగి పెట్టుకున్న టమోటాలు కూడా వేసుకోండి. టమోటాల లోపల ఉన్న గింజలు తింటే కిడ్నీలో స్టోన్స్ వస్తాయని అంటున్నారు కదా, అది ఎంతవరకు నిజమో నాకు తెలియదు, కానీ ఎందుకైనా మంచిది జాగ్రత్తగా ఉందామని నేనైతే టమాటా లోపల ఉన్న గింజల్ని సపరేట్గా ఒక గిన్నెలోకి తీసుకున్నానండి. అందులో చాలా జ్యూస్ వస్తుంది మనకి, అది పడేయటం ఇష్టం లేక నేను టీ వడకట్టుకునే దాంట్లో వేసేసి అది కూడా వడకట్టేసాను అనమాట. గింజలు మనకు సపరేట్గా వచ్చేస్తుంది, ఇందులో ఉన్న జ్యూస్ అయితే కర్రీలోకి వెళ్ళిపోతుంది కదా. ఇలా వడకట్టేసి నేనైతే టమాటా జ్యూస్ కూడా వేసాను. 5 నిమిషాలు ఇలా మగ్గిచ్చేసుకోండి. దొండకాయలు మగ్గిన తర్వాత మన స్పైసీకి తగ్గట్టు కారం, కల్లుప్పు కొంచెం వేసుకోండి. పులుసులకి ఎప్పుడైనా సరే కల్లుప్పు వేసారంటే టేస్ట్ చాలా బాగుంటుంది సాల్ట్ కంటే. ఒకసారి చూడండి, మీరు కూడా తెలుస్తుంది. ఇలా వేసుకున్న తర్వాత 5 నిమిషాలు కలిపేసి ఒక టీ గ్లాస్ వాటర్ వేసుకోండి. దొండకాయలు తొందరగా ఉడకవు కదా, పులుసు వేస్తే తొందరగా ఉడకవని ఒక చిన్న టీ గ్లాస్తో వాటర్ వేసుకొని మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు ఉడికించుకోండి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఈ స్టేజ్లో ఉంటుందన్నమాట. మనం ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు పులుసుని మనం ఎంతవరకు పులుపు కావాలో అంతవరకు వేసుకోండి. ఇందులో మనం ఆల్రెడీ టమోటాలు ఎక్కువ వేసాం కాబట్టి పులుసు కొంచెం తక్కువ వేసుకోండి, మరీ పుల్లగా అయితే అంత బాగోదన్నమాట. మనకు తగినంత చింతపండు రసం కూడా వేసుకొని కొంచెం ధనియాల పొడి వేసుకోండి ఒక స్పూను. నేను ధనియాల పొడి వేసిన వీడియో అయితే మిస్ అయిపోయింది. మూత పెట్టేసి ఒక్క 10 నిమిషాలు చిన్న మంట మీద చిక్కబడిగే వరకు మరిగిచ్చేసుకోండి. చూసారా, ఈ స్టేజ్లో అయితే దించి సర్వ్ చేసుకోవచ్చు అనమాట. పులుసులు అంటే ఇష్టం ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా దొండకాయ పులుసు నచ్చుతుందండి. ఎందుకు మరి ఆలస్యం, ట్రై చేయండి, వండుకొని తినేయండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అబ్బా ఎందుకు లైక్ ఒకటి కొట్టేసి సబ్స్క్రైబేగా చేసేసుకోండి.